జై సేవాలాల్, జై సేవాలాల్, జాగో బంజారా, జాగో బంజారా, జాగో బంజారా. రాములు నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం.
జై సేవాలాల్, జై సేవాలాల్, జాగో బంజారా, జాగో బంజారా. రాములు నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం. जोर से बोलो, प्यार से बोलो,
జై సేవాలాల్, జై సేవాలాల్.
जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। जय सेवालाल, जय सेवालाल। रामुलु నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం. జై సేవాలాల్.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ నూతనంగా ఎన్నికైన గౌరవనీయులు సభావత్ రాములు నాయక్ గారి ఆధ్వర్యంలో బంజారా జ్వలంత సమస్యలపై ఈరోజు బంజారాలు మాట్లాడే 12 కోట్ల మంది మాట్లాడే బంజారా భాషను గుర్తించి రాజ్యాంగంలోనే ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క హక్కుల కోసం కొట్లాడుతున్నా ఇప్పటి వరకు ఈ బంజారాలకు కనీసం గౌరవం లేదు, కనీసం గుర్తింపు లేదనే ఆవేదనతో ఈరోజు రాములు నాయక్ గారు ఒక 500 మంది తెలంగాణ రాష్ట్రం నుంచి కేవలం 500 మందిని తీసుకొచ్చి మరియు ఇతర రాష్ట్రాల నుంచి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎక్కడైతే యాక్టివ్గా ఉందో అక్కడ అన్ని రాష్ట్రాల నుంచి రేపు 3వ తారీఖున జంతర్ మంతర్ దగ్గర గోర్బోలి కావచ్చు, అలాగే తపస్వి డాక్టర్ రామరావు మహారాజ్ గారికి భారత్ రత్న ప్రకటించాలని, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామితో పాచికలాడి విజయం సాధించినటువంటి గొప్ప ప్రియ భక్తుడు హాతీరామ్ మహారాజ్ గారి ఆస్తులను ప్రొటెక్షన్ చేయడానికి, అలాగే ఈరోజు ఏదైతే ఢిల్లీ ప్రాంతంలో మనం అయితే ఉన్నామో ఈ సగం ఢిల్లీ ప్రాంతం మొత్తం రైసినా తండా, రైసినా మార్ రైసినా తండాలో నివసించినటువంటి లాల్ కిలా కాంట్రాక్ట్ తీసుకొని కట్టినటువంటి గొప్ప మహానుభావుడు, గొప్ప వ్యక్తి లక్కీసా బంజారా గారి స్టాచ్యూను ఈరోజు పార్లమెంట్లో చేర్చాలని. మరొక డిమాండ్, బంజారాలు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ భాషని, అలాగే వారి గురువు అయినటువంటి సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని ఈ 5 డిమాండ్లతో రేపు 3వ తారీఖున వేలాది మందితో రాములు నాయక్ గారి ఆధ్వర్యంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సోషల్ మీడియాలో విచ్చేస్తున్నటువంటి మిత్రులు, అన్నతమ్ములు, అక్క చెల్లెలు, గోర్బాయ్ సేన టీవీలో విచ్చేస్తున్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా దీన్ని సపోర్ట్ చేయాల్సిందిగా సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సులతో వారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుతూ జై సేవాలాల్, జై సేవాలాల్. पहचान करो गोर बोली लंबाड़ी भाषा को,
पहचान करो, पहचान करो,
पहचान करो गोर बोली लंबाड़ी भाषा को,
पहचान करो, पहचान करो।
डिक्लेयर करो भारत रत्न तपस्वी रामराव महाराज को,
डिक्लेयर करो, डिक्लेयर करो,
डिक्लेयर करो तपस्वी डॉक्टर रामराव महाराज को भारत रत्न,
डिक्लेयर करो, डिक्लेयर करो,
डिक्लेयर करो डॉक्टर रामराव महाराज को भारत रत्न,
डिक्लेयर करो, डिक्लेयर करो।
We want जय सेवालाल।
जय सेवालाल।
Thank you, thank you, धन्यवाद।
चलो चलो चलो।